ఉచిత గ్యాస్ సిలిండర్ సరఫరా దీపం టూ డెలివరీ చేసేటప్పుడు వినియోగదారుల నుండి బిల్లు ధర కన్నా ఎక్కువ వసూలు చేయకూడదని, అలా వసూలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని Tirupati జిల్లా joint collector Shubham Bansal gas cylinder ఏజెన్సీలను ఆదేశించారు. శుక్రవారం ఉదయం Tirupati కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, జిల్లా పౌర సరఫరాల అధికారి శేషాచలం రాజు గ్యాస్ సిలిండర్ ఏజెన్సీలతో కలిసి ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం టూపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పేద మహిళలకు భరోసా కల్పించే దిశగా ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం టూ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని, పారదర్శకంగా జిల్లాలో పథకం అమలయ్యేలా చూడాలని తెలిపారు. గ్యాస్ ఏజెన్సీల్లో పనిచేస్తున్న గ్యాస్ డెలివరీ బాయ్లు గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసేటప్పుడు బిల్లు ధర కన్నా ఎక్కువగా వసూలు చేయకూడదని తెలిపారు. ఇలాంటి వసూళ్లకు పాల్పడిన వారిపై ఏజెన్సీల నుండి డెలివరీ బాయ్స్ను తొలగించాల్సిందిగా గ్యాస్ ఏజెన్సీలను ఆదేశించారు. ఏవైనా ఫిర్యాదులు వస్తే గ్యాస్ ఏజెన్సీ బీఫామ్ లైసెన్సులను రద్దు చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A S O Jayaraj, civil supplies deputy తహసీల్దార్లు, గ్యాస్ సిలిండర్ ఏజెన్సీలు తదితరులు పాల్గొన్నారు.
దీపం టూ చాలా ఇంపార్టెంట్ టాపిక్ కింద వాళ్ళు తీసుకున్నారు. ఐవీఆర్ఎస్ సర్వే చేయడం జరిగింది. Twenty six hundred forty nine రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది Tirupati జిల్లా నుంచి, మొత్తం స్టేట్ కాదు. సపోజ్ ఒక యాభై యాభై అరవై ఒక వెయ్యి, సపోజ్ ఐదు వందల మంది ఉంటే మీరు చెప్పచ్చు, మీరు చెప్పచ్చు, నేను చెప్పచ్చు, ఇది ఫీడ్బ్యాక్ కరెక్ట్ కాదు, వాడు తప్పుగా బటన్ కొట్టారు, సరిగా చెప్పలేదు. కానీ ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ మెంబర్స్ తరఫున ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. మన జిల్లా Tirupati జిల్లా అవుట్ ఆఫ్ ఇరవై ఆరు జిల్లాలో ట్వంటీ ఫిఫ్త్ ప్లేస్లో పడింది.